టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ రూరల్ గ్రామమైన దుర్షేడ్ గ్రామంలో శ్రీరామ మీ సేవా సెంటర్లో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ తనిఖీలు కొనసాగాయి. జిల్లాలో రెండు వందలకు పైగా మీ సేవా సెంటర్లలో తనిఖీలు చేస్తున్నట్టుగా సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన క్యూఆర్ కోడ్ స్కానింగ్ ద్వారా చెల్లింపులు చేయాల్సి ఉండగా, నగదు రూపంలో చెల్లింపులు చేయడంపై అధికారులు ఆరా తీశారు. వినియోగదారులను సైతం చెల్లింపులపై ఆరా తీశారు. మీసేవ సెంటర్లలో అవకతవకలపై ఈ దాడులు జరుగుతున్నట్లు సమాచారం. గ్రామీణ ప్రాంతాలలో వినియోగదారులు ఆన్లైన్ చెల్లింపులు చేయకపోవడంతో వారి వద్ద నుండి నగదు రూపంలో చెల్లింపులు జరుగుతున్నాయని మీ సేవా సెంటర్లో నిర్వాహకుడు అశోక్ తెలిపాడు. అయితే మీ సేవా సెంటర్ నిర్వాహకుడు ఎమ్మార్వో కార్యాలయం సిబ్బందితో కుమ్మక్కై పలు అక్రమ లావాదేవీలు జరిపినట్టుగా ఆరోపణలు ఉన్నాయి.
ఉదయం పదకొండు గంటల నరకు పదకొండున్నరకు వచ్చారు వీళ్ళు. వచ్చి డైరెక్ట్ మా లోపలికి ఎంట్రీ అయ్యారు. ఎంట్రీ అవుతూనే ఆ కస్టమర్ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు, మీరు ఎంతెంత కలెక్ట్ చేస్తున్నారు అని అడిగారు. అడిగితే ఆ కస్టమర్లు కూడా మేము ఇంత తీసుకున్నాం, ఇంత చేసినాం అని చెప్పి అన్నారు. దాని తర్వాత లా లోపలికి వచ్చేసి మీరు లైసెన్స్లు ఉన్నాయా, టోటల్గా ఏమేమి ఉన్నాయి అని అంటే నా ఒరిజినల్ లైసెన్స్ అన్నీ టోటల్ ఇచ్చాను, అన్ని జిరాక్స్లు టోటల్గా అన్నీ తీసుకున్నారు. నీ ఫోన్పేలల్లో అమౌంట్ ఎవరికైనా కొట్టినావా అది ఇది అని చెప్పని నా ఆల్రెడీ నా బీసీ పాయింట్ కస్టమర్లు కొందరు చిన్న కూల్ చేస్తారు, వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. ఆ ట్రాన్సాక్షన్లు టోటల్గా ప్రింట్అవుట్ తీసుకున్నారు, ఎవరికి ఎంత కొట్టినా ఏం కదా అని. ప్లస్ నాది ధరణి అంటే భూ సమస్యల గురించి కొంతమంది అమౌంట్ లేక కొంతమంది నెట్ బ్యాంకింగ్ మాత్రమే ఉంటుంది ఇందులో. కానీ కొంతమంది నా అకౌంట్లో అమౌంట్ వేసినా కూడా ఆ అమౌంట్ని నేను ఛానల్ రూపంలో నేను ఆన్లైన్ చేసేస్తుంటా. వాళ్ళు ఎందుకు ఛానల్ చేసినామంటే కస్టమర్ దగ్గర నెట్ బ్యాంకింగ్ లేదు సార్, దాని క్రెడిట్ కార్డు కూడా లేదు, డెబిట్ కార్డు కూడా లేదు, ఇలా చేస్తున్నా అని చెప్పని నేను చెప్పిన అన్నట్టు వాళ్ళకి చెప్పడం జరిగింది అన్నట్టు.
ఎవరు వచ్చింది? ఎవరు?
వచ్చింది ఏసీబీ వాళ్ళు అన్నారు, నాకు పేరు కూడా తెలియదు వాళ్ళ. ఒక ఐదుగురు వచ్చారు. ఐదుగురు వచ్చి డైరెక్ట్ లాస్ట్ ఇప్పుడు పోయే ముంగట ఒకసారి బ్లూ షర్ట్ సార్ ఏమన్నాడంటే లాస్ట్ ఎండింగ్లో మేము ఏపీ వాళ్ళం, ఏం టెన్షన్ లేదు, ఆల్ రెండు వందల మీసేవా సెంటర్ మీద రైడింగ్ చేస్తున్నాం, మాకు పైనుంచి ఆర్డర్స్, ప్లస్ ఇప్పుడు మీకు జరుగుతుంది ఇంకా వేరే డిస్టిక్లో జరుగుతున్నాయి. అప్పుడు వచ్చిన ఎస్పీ ఐదు డిస్టిక్ ఎస్పీ అట, అతని పేరు కూడా నాకు తెలియదండి. అదే అండి
అంటే వాళ్ళు ఎవరు, ఏ డిపార్ట్మెంటు మీకు అట్లా ఏం అనుమానం?
ఏసీబీ వాళ్ళమని చెప్పారు.
ఉమ్.
ఏసీబీ
వాళ్ళ అనుమానం ఏందట?
పైనుంచి ఆర్డర్స్ అత మీ సేవల మీద రైడింగ్ చేయండి, ప్లస్ అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఎవరి దగ్గర కస్టమర్ నుంచి ఎక్కువ తీసుకుంటున్నారు అదేం చెప్పండి.
ఉమ్.
కస్టమర్లని వాళ్ళు విజిట్ విజిట్ చేశారు.
ఉమ్.
కొంతమంది ట్రాన్సాక్షన్ చూసుకొని వాళ్ళకే వాళ్ళని ఇక్కడనే అడిగారు. అందులో కొంతమంది కూడా ఐదు రూపాయలు ఎక్కువ పది రూపాయలు ఎక్కువ అయినా కూడా వాళ్ళు అడిగిండు, సార్ ఈ జిరాక్స్ల పైసలు ఇది అని చెప్పంటే నాతో స్టేట్మెంట్ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఎంత ఏం కదా అని నేను స్టేట్మెంట్ రా రాసి ఇచ్చడం జరిగింది వాళ్ళకు.
మరి
నేను స్టేట్మెంట్ వాళ్ళకు నాదొక ట్రాన్సాక్షన్స్ దీనికి ఇంత, అతను ఒక అతను మూడు వేల యాభై రూపాయలు కొట్టిండు. మూడు వేల రూపాయలు యాభై వేలు కొడితే మీరు ఇరవై ఐదు వందలు ట్రాన్సాక్షన్ ఛార్జ్ ఉంది. ఇరవై ఐదు వందలు ఛార్జ్ ఛార్జ్ ఐదు వందల యాభై ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నారని నన్ను అడిగిండు. అడిగితే వాళ్ళతో చెప్పాను, సార్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ దీని ఛానల్ ఇది రిసిప్ట్, సర్టిఫై కాపీ ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు, ఇంకా పది రూపాయలు నాకే వచ్చే ఉంది కానీ మళ్ళీ తీసుకుపోయేటప్పుడు ఇస్తా. ఒక సర్టిఫై కాపీ ఆన్లైన్ చేయాలంటే మ్యాక్సిమం జనరేట్ అయిన తర్వాత వన్ అవర్ తర్వాత సర్టిఫై కాపీ అనేది జనరేట్ కాదు, అది మీ సేవల. ప్లస్ నువ్వు క్యాష్ వాళ్ళ దగ్గర తీసుకున్నావు, క్యూఆర్ కోడ్ ఉండగా నువ్వు క్యాష్ తీసుకున్నావు అని అంటే ఆ సార్ ముంగట్టే ఒక అతను కస్టమర్ వచ్చింది, చిన్న ఫోన్ పట్టుకుని నా దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత కస్టమర్తో నేను అన్నాను, సార్ సార్ ఇతని దగ్గర ఫోన్ లేదు, అతను వేరే విలేజ్ నుంచి వచ్చారు. అప్పుడు సార్ ముంగట రాజన్న జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. వచ్చిన తర్వాత అలాగే పెద్ద ఫోన్ లేదు, చిన్న ఫోన్ అన్నప్పుడు నేను ఏం చేయగలుగుతా, అంత దూరం పోయి రాలేరు కదా. అతనికి మళ్ళీ నా సెల్ నుంచే ట్రాన్సాక్షన్ చేస్తున్నా సార్ అని చెప్పిన. నువ్వు చేయొద్దుగా అంటే మరి కస్టమర్ నుంచి ఎక్కడికి పోవాలి, క్యాష్ అని లేదు అక్కడ ఆప్షన్, ఓన్లీ క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంది. ఆ క్యూఆర్ కోడ్ మాత్రమే తీసేసిన. ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా తీసుకున్నా, లామినేషన్ అంటే ట్వంటీ రూపీస్ తీసుకున్నా. ఇలా చేయడం జరిగిందని వాళ్ళకు చెప్పడం జరిగింది, వాళ్ళకు ఇలా చేస్తున్నాను.
ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకున్నారా మీ దగ్గర?
నా దగ్గర డాక్యుమెంట్స్ ఏం, మా ఓన్లీ లైసెన్స్ మాత్రమే తీసుకున్నారు, ఒరిజినల్ లైసెన్సులు జిరాక్స్ తీసుకున్నారు, లైసెన్సులు కస్టమర్తో స్టేట్మెంట్ రాయించుకున్నారు ఓ ఇద్దరు కస్టమర్లతోని.
ఇప్పుడు ఇప్పుడు మేము మీ సేవ నుంచే అప్లికేషన్స్ చేస్తారు కదా, దానికి క్యూఆర్ కోడ్ వస్తుందా?
సెప్టెంబర్ నుంచి కొత్తగా రూలు ప్రభుత్వం ఏం పెట్టిందంటే no cash, only Q R code మాత్రమే అని చెప్పి కొత్తగా పెట్టింది. దాని ద్వారా చాలామంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు, మాది పల్లెటూరు కదా, చదువుకోలేని వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది దాని ద్వారా. అతను అప్పుడు ఏం చేస్తారంటే ఆ కస్టమర్లు వచ్చి, అన్న నువ్వు నాకు తెలిసిన వాడికి ఇన్ని ఏళ్ళ ఇరవై ఆరు ఏళ్ళు అవుతుంది మీ సేవ పెట్టి, అంటే రెండు వేల పన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను పెట్టినా, కానీ రెండు వేల పన్నెండులో మీ సేవ వచ్చింది. అప్పటి నుంచి మనం నడిపిస్తున్నాం కాబట్టి అందరిగా రిలేషన్షిప్లు ఉంటుంది కదా, అన్న నేను క్యాష్ తీసుకురాలేదు, మా నాన్న కొడతాడు, క్యూఆర్ కోడ్ ఎట్లా అన్నా కూడా నేను చేయడం జరుగుతుంది అంతే. చాలామంది చదువుకోలేని ఎడ్యుకేటెడ్ పర్సన్ కారు కదా, అలా
అంటే మెయిన్గా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోవడం.
ఇబ్బంది అవుతుంది. ఎస్, క్యూఆర్ కోడ్ చేయబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. క్యాష్ కూడా పెడితే చాలా బాగుండు కష్టం. ఇప్పుడు డైరెక్ట్ ఆ సార్ వాళ్ళు వచ్చి క్యూఆర్ కోడ్ అని ఉంది, నువ్వు క్యాష్ ఎందుకు తీసుకున్నావు ఒకటే క్వశ్చన్. సార్ అతని దగ్గర ఏం ఫోన్ ఉంది చూడండి మీరే, అతని దగ్గర ఉన్నప్పుడు నేను ఏం చేయాలి, నేను మళ్ళీ పోయి రావనా, ఆ ఊరికి పోయి రావనా, నేను ఎందుకు అని చెప్పిన కస్టమర్ మ్యాక్సిమం ఆ సార్తో ర్యాష్ అయ్యింది కూడా. వచ్చిన ఎస్పీ సార్ అట అతను, నువ్వు ఏమైంది నువ్వు పెట్టు సంతకం పెట్టు అది అని చెప్పంటే మేము ఎందుకు పెడతా సార్, అతను మా ఫ్యామిలీ నెంబర్ లెక్క ఏదైనా మేము చేస్తాడు, నేను ఫోన్ చేస్తే కూడా ఏమైనా వాట్సాప్ పంపించడం కూడా చేస్తారు అని అతనితో వాదన కూడా జరిగింది. అలా చేయడం అతనితో.
మీ పేరన్నా?
నా పేరు వేముల అశోకం, దుర్షెడ్ మీ సేవ సెంటర్,
సో మీ సేవ కేంద్రం పేరు?
శ్రీరామ మీ సేవ సెంటర్.
క్యూఆర్ కోడ్ ఇచ్చిన అంటే నేను.